ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ ఫొటోస్ చూసి కీర్తి సురేష్ అభిమానులు షాక్ అవుతున్నారు. అదేంటి, ఈ హీరోయిన్ ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుందా? కీర్తిని పెళ్లి చేసుకున్నది ఎవరు అన్న సందేహాలు వారికి రాక మానవు. కీర్తి పెళ్లి చేసుకున్నది ఎవరినో కాదు, కోలీవుడ్ కమీడియన్ సతీష్. సతీష్ ప్రస్తుతం కోలీవుడ్లో కమీడియన్గా మంచి ఫామ్లో ఉన్నాడు. నేను శైలజ సినిమాతో తెలుగులో అడుగుపెట్టిన నాని, బన్నీ సినిమాలతో మంచి స్వింగ్లో ఉంది కీర్తి సురేష్. అలాంటిది ఈ సడన్ మ్యారేజ్ ఏంటని షాక్ అవుతున్నారు సినీ జనాలు. ఈ ఫొటోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేయడంతో ఈ విషయం కీర్తి సురేష్కు చేరింది. దాంతో ఆమె అగ్గి మీద గుగ్గిలంలా అయింది. అయినా కానీ అసలు విషయం తెలియలేదు. ఇటీవల విజయ్ చిత్రం కోసం తీసిన ఫోటోలను కొందరు ఎడిట్ చేసి పక్క పక్కన పెట్టి ఈ ఇద్దరికి పెళ్ళయిందని ప్రచారం చేశారు. మెడలో దండలు అందరికీ వేశారు. వారు మిగతా వారిని డిలీట్ చేసి కేవలం ఆ ఇద్దరిని మాత్రమే ఉంచారు. తనకు సతీష్తో పెళ్లి కాలేదని కీర్తి చెప్పడంతో ఆ పుకార్లకు తెరపడింది.